సుబ్బారావు రా కూకో. ఏటి పండక్కి పిల్లలు వచ్చినట్టుగా ఉన్నది? మా పిల్లలు ఇద్దరు వచ్చినారు. పెద్దోడు భోగి రోజుకి వచ్చినాడు, చిన్నోడు మాత్రము మరి ఒక రెండు రోజులు ముందే బండి ఏదో ఖాళీగా వస్తుందంటే ఎక్కి పండాడు, దిగిపండు. ఇద్దరు పిల్లలు మనవలు అందరూ ఉన్నారా ఇంటి నిండా ఉండోళ్ళు. గొరిపోతు కొన్నాను కొన్నాను ఆ గొరిపోతుకి అప్పుడెప్పుడో పెద్దోడు కొంచెం ఒక ఐదు వేలు వరకు ఇచ్చినాడు. చిన్నోడు కూడా ఒక రెండు మూడు వేలకి ఇస్తే చిన్న పిల్లోడు కొన్నాను. ఆ నాలుగు మాసాల ముందే మేపుకున్నాను. ఇద్దరం ముదరోలు ఉన్నాం కదా. ఏటి అలాగే నాలుగు గడ్డికర్రలు తెచ్చి వేసిస్తే దాన్ని అలా మేపుకుంటే ఈరోజు పండగ ఒడ్డు ఎక్కిపోయింది కదరా. అయ్యింది అయ్యింది ఎంత ఒక పదిహేను కేజీలు అయ్యింది. దానికి తిండి తెగులు వచ్చేసిదే, తింటే ఇంచుమించు ఒక ఇరవై కేజీల వరకు అవును. సర్లేరే మనకి ఎంత ఫలితమో అంతే. ఎక్కడి నుండి వచ్చేది? ఉండోళ్ళు మనములు వాళ్ళు అంతా శుభ్రంగా ఇంటి నిండా రెండు మూడు రోజులు మాత్రం గొప్ప ఆనందంగా గడిపినారు. మరి వాళ్ళైతే మాత్రం ఏం చేస్తారు? పెద్దోడికి ఆ పెద్ద మేస్త్రిలో పిలిచినారట, పరిగెట్టి బేగ పరిగెట్టి బండి ఎక్కిపోమని చెప్తే ఆడు నిన్న కనుమ కదా, కనుమ కల అత్తోరింటికని వెళ్ళినాడు. అక్కడి నుండి అలాగ వెళ్ళిపోతున్నా ఆయన. రారు రారు. మరి చిన్నోడంతే అలా ఆవిడ ఒట్టి మనిషి కాదు. ఆడొక ముందు నాలుగు రోజులు ఉంటాడు, డెలివరీ డేట్ వరకు ఉంటాడు చెప్పినారు. మరి ఒక వారమో పదో పడుతుంది అట్లే, దగ్గర పోట్లాగా ఉన్నది. కానీ దానికి ఏదో పండు కాయ అయిపోతే ఇక మా ఆడు కూడా వెళ్ళిపోతున్నా. దేశాలు అంటే ఎదురున్నో హైదరాబాదు అటే పెద్ద పెద్ద ఆ నగరాలకేసి వెళ్ళిపోయి ఏదో కష్టపడతాను అయినా వలస వెళ్ళిపోతాను కడుపు జరక్క. మరి ఏంటంతవు మొన్న ఎలక్షన్ నాడు చెప్పినావా, ఎమ్మెల్యే బాబు వచ్చినాడు. నాయన మరి ఇంత పెద్ద జిల్లాలాగా ఉన్నది మనది, కొస జిల్లా అయినా అన్నిటిలంటే మనం ముందున్నాం కదా నాయన. ఏదో చిన్న కంపెనీలు అడిగి తెచ్చుకొస్తే ఈ దేశాలంటే ఎందుకు పోవాలా? ఈ పండగ రోజులంటే వచ్చి మాలాంటి ముసలోళ్ళకి కనిపిస్తారు. తర్వాత కడుపు కోత చెప్పుకుంటే ఏడినైనా ఏటని చెప్పుకుంటాము. కాసిన పిల్లలు దేశాలంటే వెళ్ళిపోయి పచ్చుల్లా తిరుగుతుంటే ముసలి ప్రాణాలు ఇక్కడ ఉండగలవా? ఎలాగ ఉంటాయి, అటే కళ్ళు ఉంటాయి, అటే సూపులు ఉంటాయి. ఈ పాలకులకు అర్థం కాదు. ఐదు సంవత్సరాల నాడు ఎలక్షన్లు అంటే వస్తారు, ఓని బొల్లు వేసుకొని ఇటుకొచ్చి అవి ఇచ్చేది ఇవి ఇచ్చేది. నాలుగు కంపెనీలు పెట్టండి అయ్యా అన్నా. ఏం శ్రీకాకుళం జిల్లా చిన్న జిల్లా అని కొంత రేటు అటు ఇచ్చాపురం నుండి ఇటు ఎచ్చెర్ల వరకే ఉన్నది. ఎంత జిల్లాలోనూ నాలుగు కంపెనీలు పెట్టలేరా? పెట్టరు. మన ఈ గుంట గుర్రి అలా దేశాలంటే పోవడమే. చదువుతారు, గొప్ప చదువులు చదువుతారు. చదివితే ఏటైపోతారు? ఎంతమంది అయిపోతారు? మిగిలిన ఏటో పోవాలి. మరి అందరికీ తెలిసిందే. మరి పాలకులై ఈసారైనా ఎవరో ఈ గెలిచిన వాళ్ళు అందరూ కూడా పోనీ ఆ పుణ్యం కట్టుకుంటే మనలాంటి ముదరోలం కొంచెము మనశ్శాంతిని ఉంటాం. లేకపోతే అందరికీ ఆ సూర్యనారాయణ స్వామి ఉన్నాడు మరి మనకి, నా దిక్కు అతనే. సరే అయితే ఉండరా, పొద్దుపోతుంది, వెళ్ళిపోతాను అయితే. ముదరద ఇంటికాడ అలా చూస్తారా నాయన, అటు పిల్లలు వెళ్ళిపోనరు, ఇటు నేను పొలంకనే గడిగారులకని వచ్చిన ఎక్కడ అలాగ నువ్వు కనబడ్డంతే ఉండిపోను. వస్తానైతే.